నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో నాలుగు సంవత్సరాల సన్నీ అనే బాలుడు కిడ్నాప్ కు గురయ్యాడు. చాక్లెట్లో మత్తుమందిచ్చి బాలుడిని దుండగులు కిడ్నాప్ చేసినట్లుగా సమాచారం. నాలుగు రోజుల నుంచి సన్నీ కోసం నెల్లూరు జీజీహెచ్లో రాజమండ్రి నుంచి వచ్చిన కిడ్నాప్ గ్యాంగ్ ప్రయత్నిస్తోంది. గత కొంతకాలంగా చెప్పుకోలేని అనారోగ్యంతో బాలుడి తల్లి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతుంది. రాజమండ్రి నుంచి వచ్చిన కొందరు ఆమె దుస్థితిని ఆసరాగా తీసుకుని డబ్బు ఆశ చూపి బాలుడిని తమకు అమ్మేయమని కోరగా, తాను ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు, నా బిడ్డ నాతోనే ఉండాలన్న కన్న తల్లి దుండగుల డిమాండ్కు అంగీకరించలేదు. దీంతో కిడ్నాపర్లు ప్లాన్ బి తో హాస్పిటల్ సిబ్బందిని ఆశ్రయించి కిడ్నాప్ కు ప్లాన్ చేశారు. రెండు రోజుల నుంచి బాలుడితో క్లోజ్ గా ఉంటూ చాక్లెట్లు, కుర్కురేలు కొనిస్తూ అతనికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. హాస్పిటల్ స్టోర్ రూమ్ లో ఫుడ్ తినిపిస్తూ, అదేవిధంగా మెటర్నిటీ వార్డ్ వాష్రూమ్ లో బాలుడికి స్నానాలు చేయిస్తూ మంచి బట్టలు వేస్తూ దగ్గరయ్యారు. ఆకలితో ఉన్న ఆ బాలుడు వచ్చిన వారు కిడ్నాపర్లు అని గ్రహించలేక వారికి దగ్గరయ్యాడు. హాస్పిటల్లో దుండగులు ఫ్రీగా తిరగడానికి యాక్సెస్ ఇచ్చింది జీజీహెచ్ కు చెందిన male staff nurse Sharath, sanitary supervisor Padmasri సహకరించినట్లు సమాచారం. రెండు రోజుల నుంచి ఈ తంతు జరుగుతున్నట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ కు తెలిసినా చర్యలు తీసుకోవాల్సిన అధికారి లైట్ తీసుకున్నారు. వచ్చిన దుండగులు రాజమండ్రిలో ఒక చర్చికి సంబంధించిన పాస్టర్లమని, బాలుడికి మంచి విద్య అందించి ప్రయోజకులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామని, కావున బాలుడిని తమకు ఇచ్చేయాలని జీజీహెచ్ స్టాఫ్ ని కోరినట్లు సమాచారం. డబ్బు పెద్ద మొత్తంలో డీల్ కుదిరాక జీజీహెచ్ స్టాఫ్ అందుకు సహకరించినట్లు తెలుస్తుంది. బాలుడు కనపడకపోయేసరికి తల్లి వాపోతుంది. అసలే ఆరోగ్యం బాగాలేదు, ఎక్కడికి కదల్లేని దుస్థితి. తీవ్ర అనారోగ్యంతో పాటు కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరిన తల్లి ఆసుపత్రిలో ఉంటే కనీసం భోజనమైనా లభిస్తుందని గత కొంతకాలంగా హాస్పిటల్ ప్రాంగణంలోనే కాలం వెళ్లదీస్తుంది. ఈ పరిస్థితుల్లో కన్న కొడుకు కనిపించకపోవడంతో తల్లడిల్లిపోతున్న తల్లి జీజీహెచ్ అవుట్ పోస్ట్ పోలీసులకు సమాచారం అందించింది. అయినా ఈ విషయాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకోలేదు. పోలీస్ స్టేషన్ కు వెళ్లి కేసు పెట్టేందుకు కూడా ఆమె దగ్గర ఓపిక లేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పోలీసులు వెంటనే స్పందించి బాలుణ్ణి ఎందుకు కిడ్నాప్ చేశారు, బాలుడు ఎక్కడున్నాడు అన్న విషయాన్ని ఆరా తీశారు. బాలుడు కిడ్నాప్ విషయంలో హాస్పిటల్ సిబ్బందిపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కన్నతల్లి అనుమతి లేకుండా దుండగులకు బాలుడిని ఎత్తుకెళ్లే అవకాశం ఇచ్చినందుకు జీజీహెచ్ స్టాఫ్ పై విచారణ జరిపించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నీ పేరు చెప్పు.
నా పేరు తిరుపతమ్మ సార్.
చెప్పమ్మా, ఏం జరిగింది చెప్పు.
మీ బిడ్డ ఎక్కడున్నారమ్మా? మీ బిడ్డను ఎవరు తీసుకెళ్ళినారు చెప్పు.
నా బిడ్డలు మేము ఇక్కడికి వచ్చి ఒక పది రోజులు పైన అయింది సార్.
ఉం.
అంతకు ముందు కూడా వచ్చాను.
ఉం.
వచ్చి మా తమ్ముడిని పిలిపించుకొని మనిషిని తెచ్చుకుంటే అడ్మిట్ చేసుకుంటానన్నారు.
ఉం.
సరే మనం మా తమ్ముడిని పిలిపించుకున్నాను, అడ్మిట్ అయ్యాను.
ఉం.
నాకు బాగా అయింది, వెళ్ళిపోయాను ఇంటికి.
ఉం.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బాగలేకుండా వచ్చింది. మళ్ళీ మా తమ్ముడు తీసుకొచ్చాడు. మా తమ్ముడు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అడ్మిట్ చేయాలని నేను అడ్మిట్ అవుతానన్నాను. నా మాత్రలు మింగక అట్లా అయిపోయావు అని చెప్పి వాళ్ళు అన్నారు.
ఉం.
అని అడ్మిట్ చేసుకోమన్నారు. మాత్రలు మింగితే సరిపోతుందని చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఈ చెట్టు కిందే ఉన్నాను సార్. ఇక్కడ ఉన్న తర్వాత ఒక ఐదు వరకు బాగానే ఉంటా ఉన్నాము. ఎవరో ఒకరు అన్నం పెడుతున్నారు, తింటా ఉన్నాము. ఉన్న తర్వాత ఒక ఆవి ఇక్కడ వార్డులో ఉండేవి, అవి మాకేదో సహాయం చేస్తామని వచ్చింది. అన్నం పెట్టించింది, తిన్నాము. ఆ రోజు ఆ రాత్రి ఆ పాస్టర్ గారు అనే అతన్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి బిడ్డకి ఇట్లా సహాయం చేస్తాము, నీ బిడ్డను మాకు ఇచ్చేయి, కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత నేను వీడియోలో అవన్నీ చూపించాడు. నేను ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు సార్ నాకు అని నేను అడిగాను. నీ బిడ్డకు మంచి లైఫ్ ఉంది, నువ్వు నీ లైఫ్ నాశనం అయిపోయింది అని చెప్పి అడిగాడు. అయినా కానీ నేను ఏమని చెప్పాను. తర్వాత ఆలోచించుకొని చెప్పమన్నాడు సార్. అయినా ఈయనన్నాను సార్, నా బిడ్డకు ఐదు ఆరు వందలు కొనిచ్చాడు తినేది. తర్వాత స్నానం కూడా చేపించాడంట. ఆయమ్మ టెన్షన్ పడి బాబు బాగుపడలేదని ఎతికితే స్నానం చేపిస్తున్నానని చెప్పాడంట. అది సార్ జరిగింది. నా బాబు క్రిస్మస్ రోజు పండుగ రోజే మిస్ చేశారు సార్. ఎవరైతే తీసుకెళ్లారో నేనైతే చూడలేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావమ్మా?
ఇక్కడ పోలీసు వాళ్ళు ఒక కానిస్టేబుల్ నేను అడిగాను సార్, బాబు మిస్ అయ్యాడు సార్, ఇట్లా రెండు టైమ్స్ అవపడట్లేదని.
ఉం.
అక్కడ వాటిలోనే కూర్చొని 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 ఉన్నాను సార్. అడిగితే ఆయన ఉండి నువ్వు అక్కడే పట్టుకొని ఉన్నావు, నేను చూశానని నన్ను ఓటర్ కొట్టాడు. నేను లేదు సార్, నా బాబు నిన్న అంటంగా వెళ్ళిపోయాడని చెప్పాను. లేదు నేను చూశానన్నాడు. ఒక ఆయమ్మ వచ్చి ఆ బాబు కాదు సార్, ఇక్కడ తిరుగుతున్న బాబు మిస్ అయినాడు అని చెప్పింది. ఆ సార్ ఏం పట్టించుకోలేదు, గమ్మగా ఉన్నాడు సార్.
ఎవరి మీద అనుమానం ఉంది నీకు?
నాకెవరి మీద అనుమానం లేదు సార్. ఈ ఒక్క ఆ పాస్టర్ గారు అనే అతని మీద నాకు అనుమానం సార్.
ఎవరు పాస్టర్? ఎక్కడి నుంచి?
రాజమండ్రి నుండి సార్. అతని పేరు నాకు తెలియదు.
నీ పేరేంది?
నా పేరు తిరుపతమ్మ సార్.
ఎవరు?
నాది ఇక్కడ రామకోట నగరం.
రైట్.